ఉంటారని విన్నాను, కానీ ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు చూశాను. విషయం ఏంటంటే వాళ్ళు వాళ్ళకి తెలియదు, చూసే వాళ్ళకి అర్థం కారు.
హాయ్ సమంత, చెప్పు.
ఆ రాకేష్, నీకు విషయం చెప్తా, నన్ను తిట్టవు కదా?
ఏంటది
నీకు సగం చెప్పాను, సగం చెప్పలేదు, ఇప్పుడు ఫుల్గా చెప్తా.
చెప్పు. ఆడేదో మెంటలేదో అలా ఉన్నాడే.
కరెక్ట్, నువ్వు కరెక్ట్గా చెప్పావు.
అయితే నువ్వు పని చేయి.
ఓ వద్దది.
చేస్తావా చెయ్యవా?
అది కాదు రాకేష్, వాడి ఫ్లాష్ బ్యాక్ వింటే చాలా బాధ అనిపిస్తుంది.
అలా అని వదిలేస్తావా వాడిని?
అది కాదు రాకేష్.
వెళ్తావా వెళ్ళవా? చంపేస్తాను నిన్ను. చెప్పింది విను. నీకు రూమ్ తెలుసు కదా, వెళ్ళు.
తెలుసు.
పది నిమిషాల్లో నువ్వు నాకు మళ్ళీ ఫోన్ చేస్తున్నావు.
ఓకే,
గో గో, వెళ్ళు.
హే, నా రూమ్ ఎలా తెలుసు?
నువ్వు నన్ను ఎలా ఫాలో అయ్యావో నేను నిన్ను అలాగే ఫాలో అయ్యాను.
బాగా డెవలప్ అయ్యావు. దా, ఏంటి ఎలా వచ్చావు? కూర్చో. ఏం డిసైడ్ అయ్యావు? ఎక్కువ ఆలోచించుకో, బట్టలు సర్దే. రేపే వైపు.
సమంత చెప్పు.
రాకేష్, వాడు పడిపోయాడు.
కొట్టేవా?
కొడితేనే పడిపోయాడు.
వెతుకు వెతుకు, వాడు పాకెట్ వెతుకు.
ఓకే, పాకెట్లో లేదు,
Bag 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 the bag the.
ఇక్కడ కూడా లేదు,
బెడ్ కింద చూడు, షెల్ఫ్ లో షెల్ఫ్ లో కూడా చూడు.
ఇక్కడ కూడా లేదు.
వెళ్ళి బాత్రూంలో వెతుకు వెతుకు.
బాత్రూంలో ఎందుకు పెడతాడు?
వాడు అసలు మెంటలు చేద్దామా, పెట్టినా పెడతాడు. వెళ్ళి వెతుకు.
Can't find it, it's not there. Rakesh, he's bleeding.
వాడు ఎలా చేస్తే నీకెందుకు, నువ్వు ముందు వెతుకో.
పాపం, వీడిని హాస్పిటల్కి తీసుకెళ్తాను.
జాను, నా మాట విను.
No no no, stupid. Oh my God. Okay.
Nulla di cui preoccuparsi.
Okay doctor.
Bene.
హలో,
ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయవేంటి నువ్వు? వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళావు కదా,
అవును,
చచ్చాడో లేదో?
మూడు స్టిచెస్ పడ్డాయి, వన్ వీక్ లో తగ్గిపోద్దంట.
నేను చెప్పిన వినకుండా హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేసావు కదా
కిట్టు సార్ లేస్తున్నారు, మళ్ళీ ఫోన్ చేస్తా, బాయ్.
జాను. ఈ షిట్.
ఏంజిల్లా ఫేస్ ఏంటే? నువ్వెంత క్రిమినల్వో నీకు తెలుసా?
లేదు కిట్టు సార్, నా బాయ్ ఫ్రెండ్ కొట్టమంటే అండర్ ప్రెషర్లో కొట్టేశాను.
బాయ్ ఫ్రెండ్ పొడవమంటే పొడి చేస్తావా? నిన్ను నీ పాస్పోర్ట్ని ఏదైనా పెద్ద పిరమిడ్ కింద పెట్టి పాతేయాలంది.
అలా అనకండి, ఊరు కానీ ఊరొచ్చా, పైగా నేను.
Che battere wine costa modo.
నువ్వని చెప్పాననుకో బొక్కలో వేసేస్తారు. నేను చెప్పినట్టు అంటావా మరి? I don't know, some black guy. I come in ten minutes.
Bene.
ఏంటే కుదిరితే తల పగల కొడతావు, లేదంటే ఇలా కాళ్ళు పట్టుకుంటావు. రావచ్చు, కూర్చో. రా ఇక్కడ కూర్చో, దగ్గర రా.
ఫోటో ఎందుకు సార్? ఫోటో
ఫోటోనా? మా అన్నయ్యకి పంపించడానికి.
అది కాదు కిట్టు సార్, నా పాస్పోర్ట్తో పాటు మీ పాస్పోర్ట్ కూడా కనిపించట్లేదు. ఎక్కడ దాచారు Kittu sir? Sir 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 sir.
ఉండు, మా అన్నయ్య. ఆ అన్నయ్య
ఎరా ఇప్పుడే మీ ఇద్దరు ఫోటో చూశాను రా. ఆ తలకి కట్టలేంటో అని అడగను కానీ ఆ పిల్ల మాత్రం అచ్చమని పద్దులా ఉందిరా.
కదా,
ఒకసారి తన ఫోన్ చెప్తాను.
మా అన్నయ్య మాట్లాడతాడంట.
హలో,
హలో, నేను రవితేజని మాట్లాడుతున్నాను. అసలు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా?
వద్దులా ఉంటాను సార్.
అసలు మీరు ఇద్దరు కావాలేమన్నట్టు ఉంది ఇక్కడ.
ఏమండి రవితేజ గారు, మీ తమ్ముడికి కాస్త చెప్పండి, నన్ను లవ్ చేయమని చెప్తున్నాడు. నా పాస్పోర్ట్ లాక్కుని నన్ను ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఆడ ఎదవ కాబట్టి నీ వెనకాల బతిమాలుతూ చుట్టూ తిరుగుతున్నాడు. అదే నేనైతే ఈ పాటికి ఎత్తుకొచ్చేస్తుంది తెలుసా?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
మరి మాట్లాడడం ఏంటి? ఈ రోజుల్లో మనుషులు పుట్టిన మనుషులు పుట్టడమే కష్టం. అలాంటిది నువ్వు పుట్టావు, ఎందుకు వదులుతావు?
మీ ఫ్యామిలీలో అందరూ ఒకేలా ఉంటారు కదా.
ఫ్యామిలీ అనగా ఒకేలా ఉంటారు, రకరకాలుగా ఉంటారేంటి? అవును, ఇంతకీ వైజాగ్ ఎప్పుడు వస్తున్నావు?
మీ అన్నయ్య కంటే మీరే బెటర్గా ఉన్నారు. పదండి, మిమ్మల్ని హోటల్ డ్రాప్ చేస్తాను. Come come let's go.
నేను చెప్పిన మాట ఒక్కటి కూడా వింటలేదు సమంత. రాత్రంతా హాస్పిటల్లో ఉన్నావు కదా?
లేదు, వెంటనే వచ్చేసా.
సరే, నువ్వు ఇప్పుడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు.
నేను ఇవ్వలేను.
ఏ
వాడు నిన్న రాత్రి ఎంత హెల్ప్ చేశాడో తెలుసా? వాడు కంప్లైంట్ ఇచ్చుంటే నన్ను వేసేసేవారు లోపలికి.
ఏ వాడి మీద సింపతియా నీకు?
అది కాదు రాకేష్, నువ్వే ఆలోచించు. పాపం పద్దు నాలాగే ఉంటుందంట, తెగ ఏడుస్తున్నాడు, జాలేస్తుంది.
ఇప్పుడేంటి లవ్ చేస్తున్నావు వాడిని నువ్వు? ఆ పద్దు ప్లేస్ ఏమైనా రిప్లేస్ చేస్తావు నువ్వు?
అలా మాట్లాడతావేంటి? నేను వాడినందుకు లవ్ చేస్తాను? వాడెవడో కాన్కిస్గా గొట్టం గాడికి నాకు సంబంధం ఏంటి?
నువ్వు మాట్లాడే స్టైల్ చూస్తుంటే వాడితో పోతావేమో అనిపిస్తుంది.
I hate you. నన్ను వాడు ఏడిపిస్తున్నాడు, వీడు ఏడిపిస్తున్నాడు. హలో
నేనే రవితేజని మాట్లాడుతున్నా.
రవితేజ గారు, చెప్పండి.
ఏంటి ఇందాక నుండి ఫోన్ ఎంగేజ్ వస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటి?
సార్, నేను నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను.
బాయ్ ఫ్రెండా? ఆడితే మాట్లాడింది చాలు, ఇంకా వదిలే. ఆడెక్కడో న్యూయార్క్ లో ఉంటాడు, ఆడికి మనకి సంబంధం ఏంటి? ఈసారి ఫోన్ ఎంగేజ్ వస్తే గిత్తే మా తమ్ముడితోనే రావాలి, ఇంకెవరిని ఎంటర్టైన్ చెయ్యకు. ఓకే ఓకేనా?
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు సార్. మనుషుల మీద అంత కమాండ్ ఏంటి సార్ మీకు?
ఏదో ఎటకరాలు ఆపి నేను చెప్పేది విను. మా తమ్ముడు వాడి ఫీలింగ్స్ నీతో సరిగ్గా చెప్పుకోలేకపోతున్నాడు, చెప్తాను విను. వాడు పద్దుని ఎంత లవ్ చేశాడో తెలుసా? ఆ అమ్మాయి పోయిన తర్వాత ఈడెక్కడ సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడేమో అని ఇంట్లో అందరూ టెన్షన్తో ఎడుతున్నాం. మా టైం బాగుండి వాడికి నువ్వు తగలావు. నా మాట విని వాడిని పెళ్లి చేసుకుని బతికించు, లేకపోతే సత్తాడు ఎదవా.
మరి నా బాయ్ ఫ్రెండ్ ఏం చేయమంటారో చెప్పండి సార్.
వాడు ఎలాగోలో చేస్తాడు, మనకి ఎందుకమ్మాయి?
నేను నా బాయ్ ఫ్రెండ్ లవ్ చేస్తున్నాను.
చేసావులే. నేను పెళ్లికి ముందు పది మందిలో చేశా, ఫైనల్గా మా ఆవిడ పెళ్లి చేసుకోలేదా? అలాగే ఇది కూడా.
Sir, this is too much.
ఏ చెప్పింది అర్థం కావట్లేదా? ఇంత చెబుతున్నా టూ మచ్ త్రీ మచ్ అంటావు, బుద్ధి జ్ఞానం ఉందా లేదా నీకు?
సార్, మీకు మీ ఫ్యామిలీకి నమస్కారం. మళ్ళీ కనిపిస్తే చెప్పించుకుని కొట్టండి. నేను ఇప్పుడే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నా.
రేయ్, అది అలిగి రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతుంది, వెళ్ళి పట్టుకో, వదలొద్దాన్ని.
Questa è Samantha. Le è andato?